హాయ్ అండి, Rice చపాతీ దేనిలోకైనా ఈ కొబ్బరి పప్పు కూర చాలా బాగుంటుందండి. నేను పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఒక పెద్ద కప్పు పచ్చిశనగపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పుని ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకోకుండా కాస్త పలుకుగానే ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ పసుపు వేసుకుని, మీరు కావాలంటే కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి. కుక్కర్లో అయితే మూడు నాలుగు విజిల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కాస్త పలుకుగానే ఉండాలండి పప్పు. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ప్యాన్లో కర్రీ సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలండి. ఈ చిటపటమన్న తర్వాత కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ వేసుకుని ఉల్లిపాయ బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న దాంట్లో నాలుగు పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు మంట తక్కువ తినాలనుకుంటే రెండు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసి ఇవి బాగా వేగిన తర్వాత పండిన మూడు టమాటాలు నేను మిక్సీ వేసి తీసుకున్నానండి. ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు, కానీ ఇలా వేస్తే కొంచెం గ్రేవీగా బాగుంటుంది. ఈ టమాటాల్లో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. మీకు అంత స్పైసీగా వద్దనుకుంటే ఒక్క స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని అంతా బాగా కలుపుకోవాలి. ఇందులో నుంచి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ టమాటా గ్రేవీని ఇట్లా ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఉడికించిన పప్పు వేసుకోవాలి. పప్పు వేసి అంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా అంతా కలుపుకోవాలి. మీరు ఈ ప్లేస్లో కందిపప్పు కూడా యూస్ చేసుకోవచ్చండి. కందిపప్పు కూడా ఇలా పలుకుగానే ఉడికించుకోవాలి, మరి మెత్తగా కాకుండా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూను ధనియాల పొడి వేసి కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో తురుముకున్న పచ్చి కొబ్బరి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురిమి వేస్తేనే బాగుంటుందండి, మిక్సీ వేస్తే అంత బాగుండదు. ఈ పప్పులో ఈ పచ్చి కొబ్బరి తురుము వేసేసుకుని అంత బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో లాస్ట్గా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. Rice చపాతీ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.